మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
అది చెర్లో ఎడవల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా మాది. మా చెర్లో ఎడవల్లి గ్రామానికి సంబంధించి గతంలో డె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంన ప్రభుత్వం వారు గవర్నమెంట్ పొలముని మాకు పేదలకు అందరికీ మనిషికి రెండున్నర ఎకరాల చొప్పున అందజేయడం జరిగింది. అందులో భాగంగా మేము ఆ ఆ పొలాన్ని మేము అభివృద్ధి చేసుకుంటూ దాని మీదట మేము జీవనాధారం పొందుతూ వస్తున్నాము. ఆ గతంలో మేము ఆ పొలంలోని మిరప మిరప మినుము అట్లాంటివి వేసుకుంటున్నాము. దాని మీద మేము బాగా లబ్ధి పొంది మా జీవనాధారాన్ని పెంపొందించడానికి అవకాశం ఉండేది. తర్వాత మేము ప్రభుత్వం వారు ఆ పొలంలో ఆ పొలాన్ని పారిశ్రామిక వాడ అభివృద్ధికి చేయడానికని ప్రభుత్వం వారు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ ఆ పొలంలో ఆ పొలంలో నూట యాభై ఆరు ఎకరాలు ప్రభుత్వం వారు ఇచ్చి ఉన్నారు. యాభై ఆరు మంది రైతులు మేము ఉన్నాము. ఆ యాభై ఆరు మంది రైతులకు గాను ఆ పొలాన్ని ప్రభుత్వం వారికి అందజేయడం జరిగింది. తర్వాత అందజేసిన తర్వాత కూడా ప్రభుత్వం వారు దాన్ని తీసుకొని ఆ పొలంలో మా మేము వనరులను కోల్పోయాము. గతంలో తీసుకున్న దాని ఆ పొలాన్ని అభివృద్ధి ఏం చేయలేదు. ఇండస్ట్రీ పెడతామని, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఉన్నారు. ఇండస్ట్రీ రాకపోగా మాకు ఉద్యోగాలు కోల్పోయాము. దాని ద్వారా మేము అభివృద్ధిని కూడా కోల్పోయామని ప్రభుత్వానికి గతసారి కూడా తెలియజేసి ఉన్నాము. మన ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు గారు ఆ పొలాలు పారిశ్రామిక వాళ్ళని అభివృద్ధి చేయాలని వచ్చే సందర్భంలో మేము ఆయనకి విన్నవించుకుంటున్నాము. ఇప్పుడైనా మాకు ఉద్యోగాలు కల్పించి మా జీవనాధారాలను పెంపొందించడానికి అవకాశం ఉంటుందని కోరుచున్నాం, ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
మాది చెర్లో ఎడవల్లి గ్రామము, ఆత్మకూరు మండలం. మాకు పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో జలగం వెంగళరావు అంటే అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ల్యాండ్ సీలింగ్ కింద నారంపేట సీజేఎఫ్లో పొలంలో పొలాలు లేనటువంటి నిరుపేదలకి రెండున్నర ఎకరాల చొప్పున ప్రభుత్వం వారు భూమి మంజూరు చేస్తున్నారు. ఆ మంజూరు చేసిన భూమిని అక్కడ ఉండేటువంటి జంగిల్ క్లియరెన్స్ అంతా మేమే చేసుకొని దాన్ని సాగులోకి తెచ్చుకొని జీవనాధారం గడుపుతున్నాము. తద్వారా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క ల్యాండ్ సీలింగ్ లో ఉండే పొలాన్ని తీసుకొని దాన్ని పారిశ్రామిక వాడి కింద అభివృద్ధి చేయాలని ప్రపోజల్ పెట్టారు. ఆ నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో దాన్ని దాన్ని ఆ మొత్తాన్ని వచ్చేసి కార్యరూపం దాల్చి దాన్ని మేము తక్కువ పొలం తక్కువ అమౌంట్తో ఎకరాని ఎకరాకి ఆరు లక్షల యాభై వేలు ఎకరా పొలాలు ఇక్కడ ఉండేటువంటి పేద రైతులందరూ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మేము ఇచ్చేటువంటి ముఖ్య ఉద్దేశము ఇక్కడ ఉండేటువంటి పారిశ్రామిక వాళ్ళలో పరిశ్రమలు వచ్చిన తర్వాత మా కుటుంబాలకు ఉద్యోగాలు వస్తాయనేటువంటి దృక్ఫలంతో అప్పుడు ఉండేటువంటి అధికారులు కానీ అందరూ కూడా మాకు చెప్పి ఉన్నారు. తద్వారా ఇక్కడ ఇక్కడుండే గ్రామాలన్నీ కూడా డెవలప్ అవుతాయనే ఉద్దేశం మీద మా వాళ్ళందరూ పొలాలు గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఈ రోజు వరకు వచ్చి అక్కడ పారిశ్రామిక వాడ రాకపోగా మేము చాలా ఆర్థిక ఇబ్బందుల్లో వచ్చినటువంటి మా ఇచ్చినటువంటి కాంపన్సేషన్ అమౌంట్ అంతా మాకు ఉండేటువంటి అప్పులకి వాటికి కట్టుకోకపోగా ఈ రోజుకి మళ్ళీ యథాపరిస్థితి వచ్చింది. కాబట్టి రేపు వచ్చేటువంటి నారా చంద్రబాబు నాయుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు దీని మీద దృష్టి సారించి మా అందరికీ ఇక్కడ పారిశ్రామిక వాటికి నిర్మించి మా యొక్క పేద కుటుంబాలన్నిటికీ ఉద్యోగ కల్పన చేయించి ఈ యొక్క ఏరియాని అభివృద్ధి చేయగలరని ఆయన సవినయంగా మేము మా యొక్క లబ్ధిదారులందరూ మేము తరపున మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం.